ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే దైవం చూడన్నా చూడన్నా, ఏసే ఆ దైవం చూడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్న. చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్న, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడ. అద్వితీయుడు ఆదిదేవుడు ఆదరించెను ఆదుకొనెను. అద్వితీయుడు ఆదిదేవుడు ఆదరించెను ఆదుకొనెను. ఓరన్నా ఊరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే ఆ దైవం చూడన్నా, ఏసే ఆ దైవం చూడన్నా. పరమును విడసి వచ్చాడన్నా వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా పుట్టాడన్న. పరమును విడసి వచ్చాడన్నా వచ్చాడు, నరులలో నరుడై పుట్టాడన్నా పుట్టాడ. పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను. పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను. ఓరన్నా ఊరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే దైవము చూడన్నా చూడన్నా, ఏసే దైవం చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టడన్నా పెట్టడన్నా, మరణము గెలసి లేచాడన్నా లేచాడన్న. సిలువలో ప్రాణం పెట్టడన్నా పెట్టడన్నా, మరణము గెలసి లేచాడన్నా లేచాడన్న. మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించెను ప్రాణమిచ్చెను. మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించెను ప్రాణమిచ్చెను. ఓరన్నా ఊరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, ఏసే ఆ దైవము చూడన్నా, ఏసే ఆ దైవం చూడన్నా.